అవును.
ఏంటిది? బాటిల్ ఎంత రేటు?
ఏమో అన్న, ఇది ఒకటి ఎంత?
చిన్నగా.
ఈ బత్త కొరకైతే 3-4 షాపులు తిరగాల్సి వచ్చింది. మరి దారుణంగానైతే రేట్లు పెరిగిపోయినాయి.
Right, very good. ఈ బియ్యం కదా నాకు కావాల్సింది.
హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా సరదాగా అయితే ఈరోజు అలా బయటికి వచ్చాము. చాలా రోజులు అవుతుంది పిల్లల్ని తీసుకొని అయితే బయటికి రాక.
కలర్ పెన్సిల్స్ అక్కడ ఉంటాయి చూద్దాం.
10 రూపీస్ బజారే కదా ఇది? 10 రూపీస్ బజార్కి అయితే వచ్చామన్నమాట.
10 రూపాయల బజార్.
ఏం తీసుకుంటుందో చూడాలి సరదా ఇప్పుడైతే ఇందులో. అంటే ఇంట్లో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, అవి తీసుకొని అయితే తర్వాత ప్లానింగ్.
మెయిన్ చాక్ అయితే ఇరిగింది కదా, చాక్ ఇరిగింది కాబట్టి అదొకటి తీసుకుందాం.
చాకు ఇరిగింది ఇందాక పొప్పడికాయ వస్తుంటే చాకు అయితే ఇరిగిపోయింది. చాకు తీసుకోవాలి ఒకటి.
నేను తర్వాత తీసుకోవాలమ్మా.
ఎవరి షాపింగ్ వాళ్ళదే అన్నమాట. ఇలా కొత్త వాళ్ళు చూసేది వాళ్ళు చూస్తారు, సరిత చూసేది సరిత చూస్తుంది. ఇక నేను ఎలక్ట్రిక్ వస్తువులు ఇట్లాంటివి ఏమన్నా అవసరం ఉండేవి ఏమన్నా ఉంటే ఇట్లాంటివి నేను చూస్తాను అన్నమాట. పర్లేదు, బాగుంటుంది బజార్ అయితే. ఇంకా ఇది ఉంటుంది అది ఉండదని అయితే ఏముండదు, ప్రతి ఒక్కటైతే దొరుకుతుంది అన్నమాట. ఇక్కడ ఏం తీసుకుంటుందో చూడాలి. చూసిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏందనేది చెప్తుంది. ఇవాళ ఎంత టైం అవుతుందో ఏమో బయటికి వెళ్ళేసరికి, ఇంటికి పోయేసరికి ఏ టైం అవుతుందో ఏమో.
బట్ పెద్దగా ఉన్నాయి చాకులు. ఇది తీసుకుందామా?
చూడు, దాని మీద కాస్ట్ చూసి తీసుకో.
40 రూపాయలు.
ఇంతకుముందుది కూడా అంతే ఉంది మరి కాస్ట్. ఇవి కాదు, వేరే పెన్సిల్ ఉంటాయి చూడు.
అవి లేవు డాడీ, అవి లేవు డాడీ, ఇయ్యే ఉన్నాయి, ఇయ్యే ఉన్నాయి, అవి లేవు.
చాక్ మార్లు వద్దు, మీకు పెన్సిల్ కావాలి. అయ్యో అయ్యొద్దు అయితే మనం బయట బుక్ స్టాల్లో తీసుకుందాం.
డాడీ ఏడుంది?
ఇవి ఎంత చూడు ఒకటి. ఈ సెట్ ఎంత ఇది?
ఏడుంది?
15 15 అంటే ఒకటి 5 రూపీస్.
ఒక్కటి తీసుకోవాలి.
ఏంది ఒకటి? ఒక ప్యాకెటా? మరి 3 వస్తాయి, నాకు 2 నీకు 1 అని కొట్టుకుంటారు మళ్ళీ మీరు.
ఏం కాదు, ఒక్కొక్కటి తీసుకుంటా, ఒక్కొక్కటి తీసుకుంటా. అయితే రెండు తీసుకో డాడీ.
అవునా డాడీ?
రెండు రెండు తీసుకో, రెండు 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 ప్యాకెట్లు.
ఎన్ని తీసుకోవాలి డాడీ? 2 ప్యాకెట్ల పెన్సిల్ ఇవి తీసుకుంటారట. ఇవి ఆగుతాయో మరి అవి ఇరుగుతాయో తెలియదు.
ఇదిగా డాడీ.
అవి మమ్మీ ఆగంటాను. మమ్మీ
మమ్మీ నువ్వు మాత్రం వద్దాను.
పోయి ఒక బుట్ట పట్టుకురా పో, చిన్నది.
బుట్ట యాడుంది?
అవి వేసుకునేటి అవి అక్కడ ఉంటాయి పో. అవి అంకులు ఇస్తాను పో, పట్టుకురా పో. టీ కప్పులు తీసుకోరా, అది అన్నీ పలిగిపోయినాయి. ఈసారి కొంచెం మంచి చూసి తీసుకోవాలి.
ఆగు, మేము తీసుకుంటాం ఉండు, మేము తీసుకుంటాం.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే కానీ
టీ కప్పులు ఇప్పుడు వద్దా?
డాడీ
ఏమైనా ఇవి బాగాలేదమ్మా.
ఏమైంది నీ చాకులు ఎంతసేపు చూస్తావు?
డాడీ బాటిల్స్ అంట.
ఇంతకుముందు లేకపోతే ఇంత పెద్దగా ఉన్నాయి. చికెన్ అదేంది కోళ్ళు కోసేలాగా ఉన్నాయి.
డాడీ బాటిల్స్ అంట.
ఏ బాటిల్స్?
ఇవి చిన్నగా ఉన్నాయి, చిన్న బాటిల్ కావాలి.
బాటిల్స్ ఉన్నాయిగా మీకు, మళ్ళీ బాటిల్స్ అంటారే అవ్వ.
ఆగండి ఆగండి, ఇవి చూడు అమ్మ, నేను చూస్తా, ఆగండి.
ఇగో రెండు
ఇవి ఎంత లేదు చూద్దాం.
ఏది బాటిల్?
ఇంతకుముందు కనపడలేదు, ఇవి మొన్న మొన్న తెచ్చినట్టుంది.
ఏంటిది బాటిల్? ఎంత ఉన్నది రేటు?
ఏమో అన్న, ఇది ఒకటి ఎంత?
15.
ఒక బాటిలా?
ఏది
ఈ బయటికి ఇది
ఎట్లా ఇస్తారు?
క్వాలిటీ చూడట్టుంది.
రేటు తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది.
చిన్న జాల్ Daddy bottle.
అమ్మ ఇప్పుడు ఉన్నాయమ్మా బాటిల్, ఎందుకు?
ఆమెకు లేదు కదా, ఆమె పోగొట్టుకొని వచ్చింది కదా.
అది బిస్లరీ బాటిల్ వాడుతాను, బిస్లరీ కాదు.
అవి వాడొద్దు. తీ రెండు తీ ఇక.
రెండు రెండు.
వద్దమ్మా, వద్దు.
నేను గ్రీన్ తీసుకుంటా డాడీ, నేను గ్రీన్ తీసుకుంటా.
అమ్మ నీకు ఉంది కదమ్మా, ఉందమ్మ నీకు.
ఇది సొట్టపోయింది.
నేను రెడ్.
ఇవి ఇంతే ఉంటాయి ఏం బాటిల్.
మూతలు చూడు, మూతలు ఎట్టున్నాయో చూడు.
నేను
అదే
ఉట్టినా వస్తానే మూతలు.
ఇక ఉండని ఇక 4 రోజులు ఇక మరి ఇక బిస్లరీ దాంట్లో పోయొద్దు వాటర్, ఆ బాటిల్ వాడొద్దు.
ఒక్కటి చాలులేవే. అమ్మ, ఆ బాటిల్ మంచిగా ఉందమ్మా.
నాకు కూడా కావాలి.
పెద్దోడు అయినా నీకు ఉందిగా బిడ్డ బాటిల్.
ఏంది 15 రూపాయలు? ఇగో పెన్సిల్ క్యాన్సిల్ చేద్దాం మరి.
పెన్సిల్ వద్దులే.
ఏలు పెట్టి రాస్తావా?
ఎట్లా రాస్తావు అమ్మ?
ఇప్పుడు ఒకటి ఉన్నది లేదా అన్నీ చెప్పేసి.
ఏలు పెట్టి రాస్తావా?
వద్దమ్మ, ప్రతి దానికి రిచ్కి నీకు ఒకటేసారి కొనాలంటే ఇబ్బంది కదమ్మా.
తీసుకో ఇక తీ.
గ్రీన్ది.
ఇది పట్లే.
ఓకే.
ఇవన్నీ అయ్యే కలరా?
ఓహో, ఇంతకుముందు అదే కదా.
నాది రెడ్, నేను గ్రీన్.
చాకు ఒకటి తీసుకో ఇక.
చాకులు చిన్నవి లేవమ్మా, ఇంత పెద్దవి నేను ఎట్లా పోయాలి?
ఇది చాకేనా డాడీ? చాకేనా డాడీ?
చాకు కాదు అది.
అది చాకు.
చిన్నవి లేవు చాకులు. మీరు ఆగండి కొంచెం, అడువా అడువా చూద్దాం. ఇదేమో 35 రూపాయలు,
ఎంత అయితే ఏంది తీసుకోక,
50 రూపాయలు,
మెత్తగా ఉండదు మళ్ళీ తర్వాత కోస్తాండు కోస్తాండు. ఇది
50 రూపాయలు అంట.
డాడీ
ఒక సైడు వేరే ఉంటుంది, ఒక సైడు మెత్తగా ఉంటుంది.
డాడీ అక్కడ చూపెట్టి మంచి చూపెట్ట.
వస్తున్నా బిడ్డ.
50 రూపాయలు అంట, ఎంత ఇష్టం వీటి.
వస్తుంది చాకు.
కొద్ది షార్ప్ లేదు.
ఏది ఏమో వద్దు, మీరు ముట్టుకోవద్దు.
అది టీ చూద్దాం.
ఇది ఓకేనా? 50 రూపాయలు వచ్చింది.
ఏది ఏ చాక్ తీసుకున్నావు ఫైనల్గా?
ఇగో ఇదైతే తీసుకున్నా. ఓ
అది పెట్టు మళ్ళీ. పండిగా పోదాం. వీళ్ళు ఉంటా అంటే అదొకటి ఇదొకటి తీసుకోవాలనిపిస్తుంది.
పెన్సిల్ పెన్సిల్
పెన్సిల్ అల్లే బయట తీసుకుందాం, 15 రూపాయలు అట అది ప్యాకెట్.
ఇదా? మళ్ళీ రెండు తీసిరుగా.
దీంట్లో ఒక్కటి తీసుకో,
బయట అయితే 10 రూపాయలకు ఒకటి,
30 రూపాయలు,
ఒక్కటి తీసుకో.
6 రూపాయలు ఒకటి,
6 రూపాయలా?
ఒక పెన్సిల్ 6 రూపాయలు.
ఇప్పుడు వీటికి పెట్టొచ్చు అంట మరి రేటు.
ఉన్నా వీళ్ళు అడ్డగోలుగా మొత్తం చెక్కి చెక్కి ఖరాబ్ చేస్తారు.
నేను పైన పడేస్తుందా
ఒక సెట్ తీసుకో, మేము పోతాను, ఇక ఉండండి మీరు ఎన్ని.
బొట్టు
ఫ్లక్కర్లు తీసుకుంది రావే మమ్మీ. ఫ్లక్కర్స్ ఇవి వస్తుంది. అసలు ఫ్లక్కర్లే డాడీ. ఇది మస్తుంది కదా డాడీ, ఇది మస్తుంది డాడీ.
ఏది బిడ్డ?
ఇంట్లో అక్క ఫ్లక్కర్లు లేదు డాడీ.
టెడ్డీ బేర్లు చూడు,
అక్క మంచి ఫ్లక్కర్లు తీసుకో డాడీ. ఇంట్లో ఫ్లక్కర్లు లేవు, తీసుకుంటాను. మంచి మంచి ఫ్లక్కర్లు తీసుకో మమ్మీ.
మమ్మీని అడిగి తీసుకో, నాకు తెలియదు వాటి గురించి, నాకేమెరక.
ఓ మమ్మీ, ఫ్లక్కర్లు తీసుకుంటాను.
ఏమొద్దు.
లేవు కానీ ఇంట్లో తీసుకుంటాను. ఊరికి ఎన్ని ఎత్తాను మమ్మీ.
నెక్స్ట్ ఎక్కడికి?
రైస్ తీసుకోవాలి.
ఇవి 2 ప్లేట్లు ఇచ్చేసాయి.
ఇప్పుడు ఇచ్చిన ఎంత? 15 15.
15.
అబ్బాయి కారు చూపిస్తున్నాను చూపి.
పడేను అట్నే పడే.
ఆ కారు బాగాలేదండి,
కాలుతానే, వేడి వేడిగా ఉన్నాయి, జాగ్రత్త, కాలుతానే, బాగా వేడి ఉన్నాయి.
అందుకోసమే వద్దంటాను.
ఇటు వచ్చేసాయి, ఇటు సైడ్కి రా, సైడ్కి వచ్చి
పట్టుకో, ఆ ప్లేట్ తింటా. తీసుకుంటా.
ఆ ప్లేట్ తింటావా? ఇది వద్దా?
తీసుకో.
కాలుతానయా? ఇవి కొంచెం చిన్న చిన్న పీసులు చేయవా?
పీసులు లేనా?
కాలుతానే అంట.
ఇప్పుడే తీసింది, మనం వస్తాన్నాం తీసింది.
అవును,
అబ్బా బా తినమ్మా. ఇది ఓకేనా అమ్మ?
కుక్క పాప.
ఓ కాలుతున్నాయే, కాలుతున్నాయి బాగా,
మనం కూడా ఒక చిన్న కుక్క పిల్లని తెచ్చేసి ఆదుకుంటే బాగుంది కదా.
బాగా కాలుతున్నాయి.
ఎంత వేడున్నా నాకు నడుస్తుంది, ఎంత వేడున్నా నాకు నడుస్తుంది.
మిక్స్ చేసుకో, బాగుంటది.
ఆలోచించాలి. ఈ విషయం కాదు, ఎవరికైనా చెప్పేది.
అయినా అది బ్యాటరీ పుట్టింది, అది ఆల్రెడీ వేస్ట్ అయిందని ఆల్రెడీ చెప్పింది.
ఓయ్ ఆంటీ చేస్తాను.
ఏంది ఇప్పుడు నీ ఫోన్ కావాలా?
ఫోన్ కావాలి కానీ మంచిది కావాలి. అలా డబ్బా
కొత్తది కొనడమే ఏముందన్న.
కొత్తదా ఆమె దగ్గర కెపాసిటీ ఎంత
10,000.
కొత్తది మన వల్ల కాదయ్యా, మనం ఇన్వాల్వ్ కాము అందులో.
30.
10,000 పెట్టు ఫోన్ వద్దు.
కట్టుమిర్చి కూడా ఉన్నాయి. కట్టుమిర్చి
చిన్ని పైన
వేసుకుంటుంది చిన్న పాప కదా, అట్నే వేసుకుంటుంది.
ఏంది ఏమో అంటాను?
కట్టుమిర్చి కూడా ఉన్నాయి. తెచ్చమ్మా, కట్టుమిర్చి అడిగింది ఇందాకలా.
ఉల్లిగడ్డలు వేయలేదుగా.
ఇలా ఉల్లిగడ్డలు ఎందుకు వేస్తారు?
ఆయన ఎవరు?
ఇది ఈ చట్నీ కూడా పెట్టుకో, బాగుంటది.
చెల్ల కంటిచ్చావు వెనకాల, చెల్ల కంటిచ్చావు వెనకాల స్వెటర్కి చట్నీ.
చిన్నగా.
బత్త కొరకైతే 3-4 షాపులు తిరగాల్సి వచ్చింది. మరి దారుణంగానైతే రేట్లు పెరిగిపోయినాయి ఫ్రెండ్స్ అసలు.
బియ్యానికి ఏంది ఇంత రేట్లు అసలు, వామ్మో.
మమ్మీ మళ్ళీ ప్రోగ్రెస్ కార్డులు సైన్ పెట్టడం మర్చిపోతే టీచర్ కొడతారు.
అమ్మ ప్రోగ్రెస్ కార్డులు
సైన్ పెట్టడం మర్చిపోతే టీచర్ కొడతారు.
నేను పెడతా బిడ్డ, నేను పెడతా. ఒక్క 5 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు టైం ఇవ్వండి నాకు. ఇగో ఈ బియ్యం ఇందులో పోస్తా.
కంప్లీట్ అంటే కొన్ని ఉండంగానే తెచ్చుకోవాలన్నట్టు. టోటల్ కంప్లీట్ అయ్యేదాకా చూసుకోదు కదా. చాకు కావాలా ఇప్పుడు నీకు?
ఇంకా ఈ కొత్త చాకు తీసుకో.
తీసారు వద్దులే, జరగమ్మా.
అసలు ఎట్లున్నాయో కొంచెం అయితే ఇప్పు చూద్దాం. జరగా మరి.
ఇప్పుడు ఈ బ్యాగ్ అయితే 1400 ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ అయితే 1400.
బ్యాగా
ఇది ఒకప్పుడు 1000 రూపాయలు, 1050 రూపాయలకు వచ్చే బ్యాగు.
మస్తు రేట్లు ఉన్నాయి,
అంటే మొన్నటి వరకు.
రావట్లే.
ఇంకా పెరుగుతాయి అంటారు. ఏమన్నా ముంచేటందుకు ఏమన్నా ఆగం చేస్తాను. ఈ బియ్యం తినాలనో వద్దాం మరి, ఈ తీరుగా రేట్లు పెంచుకుంటూ పోతే.
ఇంకా
మాకేం పొలాలు లేవా, పొలాలు ఉండుంటే బాగానే ఉండేది.
మొత్తం ఇప్పినావా? Right, very good. ఈ బియ్యం కదా నాకు కావాల్సింది. ఆ బియ్యం ఈ బియ్యం డిఫరెంట్ చూడు ఒక్కసారి, నీకే తెలుస్తుంది ఇక.
ఇది స్ట్రీమా మనం పోయినసారి తెచ్చింది?
అయ్యే ఇగో అయ్యే ఈజీగా అర్థమైపోతుంది.
ఇవి అయ్యే. ఇవి చూడు, ఇవేమో పట్టించిన బియ్యం లాగా ఉంటాయి. ఇవేమో ఈ మరీ గట్టిగా ఉంటాయి ఎందుకో.
సెన్స్ ఉంది కదా.
అది చూడు.
బా
ఇప్పుడు ఎల్లకెళ్ళి తీసిరు బియ్యం చూపిరు నాకు. స్టీమ్ ఇలా పోసింది, బ్యాగులో ఎలా పోసింది. ఆయన
ఏ రిచ్చు, నీ చేతులే అయ్యే,
ఇప్పుడు ఎట్లాగో పోసేదే కదా
నీ చేతులే.
ఇది స్టీమ్. ఇప్పుడు ఆ బియ్యం తీస్తావా అలానే పోసేద్దామా? ఇంకా తీసుడు ఎందుకు, అలానే పోతే అయిపోతుంది.
పోయిలే ఇక, తీసుడొద్దులే.
అది వండి చూస్తా అని అంటారు, వండి చూసుడు ఎందుకు? వండి చూస్తావా మరి?
కొన్ని పోసి వండుతా, ఎందుకైనా మంచిది.
వద్దులే,
ఆగు పోయాక ఆగు, తర్వాత పొద్దుగా నాకు.
రేపు పోతులే ఇక. నువ్వు అన్నది కూడా నిజమే. ఒకవేళ బియ్యం చూస్తానికి మంచిగా కనపడుతుంది, అన్నం మంచిగా కాలేదనుకో.
అటు పక్కకు పెట్టు.
రెండు గ్లాసులు, ఈ గ్లాస్ దాంట్లోది.
రైస్ అది. ఇప్పుడైతే బత్తలే పోసినావుగా.
పర్లేదు ఫ్రెండ్స్, చూడడానికి అయితే బాగున్నాయి, పట్టించిన బియ్యం లెక్కనైతే ఉన్నాయి. ఇంతకుముందు బియ్యం లెక్క అయితే లేవన్నమాట, ఇంతకుముందు ఏమో గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఇవైతే ఇక ఒక్కోసేపు కడిగి ఇంకోసేపు నానబెట్టాలి. 1400 ఎంత? 1350?
1400 అంట.
1400.
1350 రూపాయలు అవి కూడా ఉన్నాయి. కానీ అవి స్టీమ్ అంటే ఇంకా జారుదా ఉన్నాయి, వీళ్ళకేమో అరగట్లేదు ఆ బియ్యం.
అవునవును,
ఇంకా వద్దని చెప్పేసి వితౌట్ స్టీమ్ కావాలని చెప్పేసి అయితే ఈ రైస్ అయితే పట్టుకొని రావడం అయితే జరిగింది. 10 రూపీస్ బజార్లో ఏమేమి కొన్నారో చూపించారా?
10 రూపీస్లనా? 2 బాటిళ్ళు
ఇంకో వీళ్ళ బాటిల్ అయితే ఘోరంగా కొనుడైతుంది. బాటిల్ ఎన్ని బాటిల్ కొనాలో ఏం అర్థం కావట్లేదు.
డాడీ చాకి కొట్టింది మమ్మీ.
చాకు ఇది ఇరిగిపోయిందనే కొత్త చాకు కొనడం అయితే. ఈ చాకు అయితే పక్క పెట్టేసేయండి ఇక.
ఇంకా పాత బాటిల్ పక్కకి, పాత బాటిల్. ఇంకా చాకు
ఈ పెయిన్ల దువ్వెనలు ఎన్ని కొంటుందో ఏమో,
పెయిన్ల అది ఇరిగిపోయింది మరి రబ్బర్ బ్యాండ్.
ఇదేంటిదో మరి. ఓ మీరు చాకు ముట్టుకోవద్దు, ఇది కొత్తది కదా, షార్ప్ ఉంటుంది ఇది.
అమ్మో, కోసేది ఉంటే బాగుండు.
పేద దూకొచ్చు మంచిగా.
ఇది ఇగో ఏళ్ళు చూడు ఎట్లా అయిపోతుందో కోసి కోసి.
అబ్బా
మరి నువ్వు తెలివితోటి నాకు ఇది కూరగాయలు కోసేది అది కావాలి ఇది కావాలని నన్ను గుర్తు చేస్తే తీసుకుంటాం కదా.
అన్నీ కొనుక్కుంటే గంట ఒకటి కొనుక్కున్నా, అది ఒకటి ఇరిగింది.
ఏం చెప్పాలో చెప్పి ఇక నీకు. మొన్న ఒకటి ఇరిగిపోయింది కంటే కూర వండుతుంటే ఇంకా ఇరిగి అల్లనే పడలే కూరలో, బయట తీసినాక పడ్డది.
ఇగో ఈడ వేసిన, ఇన్నే ఉంది. ఇది ఇప్పటికంటే కాదు, కారం వేయాలి, కారం వేసి సెట్ అవుతుంది.
daddy.
అమ్మా పెడతా బిడ్డ, ఇక ప్రోగ్రెస్ల మీద సంతకం పెట్టాలన్నట.
బియ్యం కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.